ఓన్లీ 7,000 నుంచి స్టార్టింగ్ ఉంది. Only 7,000 with offer, 365 days offer ఉంటది మన దగ్గర ఉంది. ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ ఉంటది. సేమ్ చూడండి, స్టార్టింగ్ ₹11,500 నుంచి ఉంది. ఓన్లీ ₹11,500 కి ఆఫర్ కూడా దీనికి క్రేజీ ఆఫర్ ఉంది చూడండి. Like wall stand, setup box stand, HDMI cable, coffee set. Hi friends, మన దగ్గర చూడండి ఇప్పుడు Ganesh festival, ఇంకా మనకు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, దానికోసం మనం ఒకటి కొత్త క్రేజీ ఆఫర్ అయితే తెచ్చినాం మీకు ఎల్ఈడీస్ లో. మన దగ్గర చూడండి స్టార్టింగ్ 24 ఇంచెస్ ఎల్ఈడి నుంచి 60 ఇంచెస్ వరకు మన దగ్గర అవైలబుల్ ఉంటది. నేను మీకు అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటా, లాస్ట్ వరకు చూడండి. ఇంకా Offers కూడా ఉంటాయి క్రేజీ. మన స్టోర్ నేమ్ వచ్చేసి సానియా ఎలక్ట్రానిక్స్. మన అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అబిడ్స్ గ్రాండ్ హోటల్ దగ్గర మన స్టోర్ ఉంటది. కింద మీకు డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటది, నాకు కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ ఇస్తా. ఇంకా లాస్ట్ వరకు చూడండి, నేను ప్రతి ఒక్క సైజ్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా. చూడండి ఇప్పుడు మన దగ్గర ఇప్పుడు 24 స్టార్టింగ్ మోడల్ చూడండి, 24 ఇంచెస్ నుంచి ఉంటది స్టార్టింగ్. ఈ టీవీ వచ్చేసి 4,500 రూపీస్ ఉంటది. మనం దీనిలో లైక్ మనకు HDMI, USB, audio, video, VGA, computer, home theatre, CC camera, everything use చేసుకోవచ్చు మనం దీనికి. ఇంకా దీనికి కూడా 4 ఇయర్స్ వారంటీ ఉంటది. నెక్స్ట్ సైజ్ వచ్చేసి 32 ఇంచెస్ టీవీ ఉంది చూడండి. 32 ఇంచెస్ లో మొత్తం ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది, మొత్తం ఐపీఎస్ ఉంటది, మొత్తం గొరిల్లా గ్లాస్ టీవీ ఉంటది, క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 7,000 నుంచి స్టార్టింగ్ ఉంది. Only 7,000 with offer. Offer అంటే క్రేజీ ఆఫర్ ఉంటది చూడండి. Wall stand, setup box stand, HDMI cable, ఇంకా coffee set, total 4 items free ఉంటది. ఓన్లీ 7,000 రూపీస్ లో. 7,000 రూపీస్ కి 4 items free with 4 years warranty కూడా ఉంటది. ఇంకా దీనిలో చాలా మోడల్స్ ఉంటాయి మనకు. లైక్ చూడండి, దీనిలో frame, frameless, Android, Gorilla Glass చాలా మోడల్స్ ఉన్నాయి. ఒకసారి మీరు స్టోర్ కి విజిట్ చేయండి, దానిలో బెస్ట్ మోడల్ చూపిస్తాను. నెక్స్ట్ మోడల్ వచ్చేసి 43 ఇంచెస్ టీవీ ఉంది చూడండి. 43 inches starting ₹11,500 నుంచి ఉంది. ఓన్లీ 11,500 రూపీస్ కి not only TV with offer. Offer అంటే చూడండి క్రేజీ ఆఫర్ ఉంటది మీకు. Same like wall stand, setup box stand, HDMI cable, coffee set, ఇంకా special crazy offer DJ speaker ఉంటది. దీని వర్త్ వచ్చేసి 3,000 రూపీస్ ఉంటది. ఇది కూడా మనం ఆఫర్ లో ప్రొవైడ్ చేస్తున్నాం. 43 inches TV 11,500 rupees కి విత్ ఆఫర్ 5 ఐటమ్స్ ఉంటది. చూడండి క్వాలిటీ కూడా చూసుకోండి. క్వాలిటీ నార్మల్ అనుకుంటారు 11,500 కి. చూడండి మొత్తం 4K quality ఉంటది. చూడండి మీరు సైడ్ నుంచి ఎట్లా చూడండి, పిక్చర్ క్వాలిటీ నెగిటివ్ ఉండదు మొత్తం. లైక్ దీనిలో చూడండి మనము యూట్యూబ్ ఎవ్రీథింగ్ యూస్ చేసుకోవచ్చు. దీనిలో కూడా చూడండి ప్రతి ఒక్క ఆప్షన్ ఉంటది. లైక్ మనం మొబైల్ కూడా కనెక్ట్ చేసుకోవచ్చు, మనం YouTube, WhatsApp, Netflix, Prime everything use చేసుకోవచ్చు. దీనిలో కూడా మన దగ్గర ఒక సైజ్ లో 4 to 5 models ఉంటాయి. అట్లా మనం చిన్న వీడియోలో మనం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయలేం. మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి, దానిలో బెస్ట్ మోడల్ ఇచ్చారు. చూడండి 43 ఇంచెస్ లో ఇప్పుడు స్మార్ట్ టీవీ చూశారు కదా. ఇప్పుడు చూడండి నెక్స్ట్ అదే 43 ఇంచెస్ లో వేరే మోడల్ ఉంది చూడండి. బెజల్లెస్ మోడల్లోనే మీకు మొత్తం 2 GB RAM TV ఉంటుంది. లైక్ దానిలో 1 GB 8 GB ఉంది. లైక్ దీనిలో 2 GB RAM ఉంటుంది, 16 GB ఉంటుంది. ఇంకా క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటుంది మీకు. చిన్న నుంచి చిన్నది కూడా చూడండి క్లియర్ గా అనిపిస్తుంది మీకు, క్లీన్ ఉంటది. దీనిలో కూడా మీకు ఫ్యూచర్స్, ర్యామ్ ఎక్కువ ఉంటది, వర్జన్ ఎక్కువ ఉంటది, పిక్చర్ క్వాలిటీ ఎక్కువ ఉంటది. ఇదే టీవీ మనం బ్రాండ్ లా పర్చేస్ చేసినట్లయితే ఈజీలు 35,000 to 40,000 ఉంటది. బట్ మన స్టోర్ లో ఓన్లీ 13,000 రూపీస్ ఉంది. ఓన్లీ 13,000 రూపీస్ కి not only TV, offer కూడా ఉంది చూడండి. Crazy offer, same five items ఉంటది. ఆఫర్ అనేది మన దగ్గర ఓన్లీ ఫెస్టివల్స్ కి అని లేదు, మన దగ్గర 365 days offer ఉంటది మన దగ్గర సానియా ఎలక్ట్రానిక్స్ లో. ఓన్లీ సానియా ఎలక్ట్రానిక్స్ లో 365 days offer ఉంది. చూడండి, నెక్స్ట్ సైజ్ వచ్చి మీరు 43 చూశారు కదా, నెక్స్ట్ మోడల్ వచ్చేసి 46 inches model TV ఉంది. ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది, గొరిల్లా గ్లాస్ ఉంటది, క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటది. లైక్ పిల్లలు ఇల్లలు ఏమైనా బాల్ కూడా తీసి కొడితే దీనికి డ్యామేజ్ కాదు, మొత్తం ఎక్స్ ప్రొటెక్షన్ ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 13,500 ఉంది. 13,500 రూపాయల్లో విత్ ఆఫర్ ఉంది. ఆఫర్ అంటే బంపర్ ఆఫర్ ఉంటది. సేమ్ చూడండి, wall stand, setup box stand, HDMI cable, coffee set. ఇంకా స్పెషల్ ఆఫర్ చూడండి, డీజే స్పీకర్ ఉంటది, లేదంటే జిబ్రానిక్స్ 4.1 ఉంటది. ఏదైనా మనం ఆప్షన్ ఉంది, ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. స్పెషల్ ఆఫర్ ఉంది ఇది మన వ్యూవర్స్ కోసం మనకు. చూడండి, లైక్ దీనిలో మనం కూడా same mobile, wifi, YouTube, everything use చేసుకోవచ్చు. దీనికి కూడా మనం వారంటీ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఇదే మనం చూడండి, బ్రాండ్ లా పర్చేస్ చేసినట్లయితే ఈజీలీ 40,000 to 50,000 ఉంటది. ఇన్ సానియా ఎలక్ట్రానిక్స్ లో only 13,500 rupees. Not only TV, with crazy offers 365 days ఉంటుంది. చూడండి, 46 ఇంచెస్ లో ఇప్పుడు చూశారు కదా బెస్ట్ మోడల్. దాని తర్వాత నెక్స్ట్ మోడల్ వచ్చేసి 46 ఇంచెస్ లోనే గొరిల్లా గ్లాస్ లో ఆండ్రాయిడ్ మోడల్ ఉంది చూడండి. గొరిల్లా గ్లాస్ లోనే చూడండి, లైక్ మనకు దీనిలో చూడండి, నేను డైరెక్ట్ మొబైల్ కనెక్ట్ చేసి చూపించిన చూడండి. డైరెక్ట్ మొబైల్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం ప్లే అవుతుందో అక్కడ ప్లే అవుతుంది చూడండి. లైక్ దీనిలో కూడా యాప్స్ గిప్స్ ఏం కావాలి ఎవ్రీథింగ్ యూజ్ చేసుకోవచ్చు మనం దీనిలో. ఇప్పుడు యాప్స్ కూడా చూసుకోండి, ఎవ్రీథింగ్ ఉంటది మీకు. దీని క్లారిటీ కూడా చూసుకోండి, మొత్తం క్వాంటమ్ డాట్ డిస్ప్లే ఉంటది మనకు. సైడ్ నుంచి ఫోర్ యాంగిల్ ఎట్లా చూడండి, సేమ్ ఉంటది పిక్చర్ క్వాలిటీ. ఆఫర్ కూడా దీనికి క్రేజీ ఆఫర్ ఉంది చూడండి. Like wall stand, setup box stand, HDMI cable, coffee set. ఇంకా మన వ్యూవర్స్ కోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్ ఉంది చూడండి. డీజే స్పీకర్ ఉంది, దీని వర్త్ వచ్చేసి 3000 రూపీస్ ఉంటది. ఆప్షన్ ఉంటది మీకు, డీజే స్పీకర్ తీసుకోవచ్చు, లేదంటే జిబ్రానిక్స్ 4.1 హోమ్ థియేటర్ కూడా తీసుకోవచ్చు. మన దగ్గర చూడండి, Offers అనేవి 365 days offers ఉంటాయి మన స్టోర్ లో. మన స్టోర్ నేమ్ వచ్చేసి సానియా ఎలక్ట్రానిక్స్ ఉంటది. అడ్రస్ కింద మీకు డిస్క్రిప్షన్ లో నెంబర్ స్క్రోల్ అయి ఉంటుంది, దానికి కాంటాక్ట్ చేయండి, డీటెయిల్స్ ప్రొవైడ్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి 55 ఇంచెస్ టీవీ ఉంది చూడండి. మొత్తం 55 ఇంచెస్ లో ఆండ్రాయిడ్ టీవీ ఉంటది, మొత్తం ఫ్రేమ్లెస్ టీవీ ఉంటది. దీనికి మీకు అన్బాక్సింగ్ కూడా చేసి చూపిస్తా చూడండి. చూడండి, 55 ఇంచెస్ లో మొత్తం చూడండి, ఫ్రేమ్లెస్ మోడల్ ఉంటది, మొత్తం 4K ఉంటది చూడండి. మీరు సైడ్ నుంచి ఎట్లా చూడండి, సేమ్ ఉంటది. ఇంకా దీనికి వాయిస్ రిమోట్ కూడా వస్తది చూడండి, ప్లస్ వాయిస్ రిమోట్ కూడా ఉంటది. మొత్తం YouTube, Hotstar, prime everything inbuilt ఉంటది దీనిలోనే.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹22,000 నుంచి స్టార్టింగ్ ఉంది మన దగ్గర. Only ₹22,000 with 4 years warranty ఉంటుంది, విత్ ఆఫర్ ఉంటుంది. ఆఫర్ అంటే క్రేజీ ఆఫర్. నెక్స్ట్ మోడల్ వచ్చేసి 55 తర్వాత 60 ఇంచెస్ మోడల్ టీవీ ఉంటుంది. చూడండి, దీన్ని మనం అన్బాక్సింగ్ అయితే చేయలేం మనం. మీరు స్టోర్ కి విజిట్ చేయండి, మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ₹27,000 ఉంది. స్మార్ట్ టీవీ ఉంటుంది, 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది, విత్ ఆఫర్ కూడా సేమ్ ఉంటుంది. దీన్ని చూశారు కదా, మన దగ్గర ఇంకా చాలా లేటెస్ట్ అంటే చాలా మోడల్స్ ఉంటాయి. అట్లా మనం చిన్న వీడియోలు అయితే అన్ని చూపించలేము కదా. మీరు స్టోర్ కి విజిట్ చేయండి, మీకు అన్ని మోడల్స్ నేను చూపిస్తా, బెస్ట్ మోడల్స్ ఇస్తా. ఇంకా మన అడ్రస్ వచ్చేసి హైదరాబాద్ అబిడ్స్ గ్రాండ్ హోటల్ దగ్గర స్టోర్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుంది, నాకు కాంటాక్ట్ చేయండి, మీకు డీటెయిల్స్ మొత్తం ప్రొవైడ్ చేస్తాం.